హనీ నువ్వు హాయ్ చెప్పు.
హలో అండి అందరికీ, welcome to myhoneycomb. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సండే వచ్చిందంటే అస్సలు కాళ్ళు లాగవు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది. వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని వంట చేసుకుని తిని హ్యాపీగా పడుకోవచ్చు కదా. ఏం పని లేనట్టు వండింది బాక్స్లో కట్టేసుకుని అక్కడికి వెళ్ళి తిందామని బయలుదేరిపోయాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా.
వావ్, దీని పక్కన వెళ్దామా?
కొబ్బరి బొండలు లేవు అక్కడ. అక్కడ ఎక్కడో దూరం కనిపిస్తుంది, అదేనా ఏంటి? ఎంత మాట అన్నారండి. అవునండి, ఈరోజు నేలకొండపల్లి వెళ్తున్నాము. Let's go. Sudden plan, ముందు ప్రిపేర్ అవ్వలేదు. మార్నింగ్ పనులు అయిపోయిన తర్వాత అప్పుడు అనిపించింది, లంచ్ చేశాక ఇంకా వెళ్ళబుద్ధి కాదు, అందుకే అక్కడికి వెళ్ళి తిందామని ఫుడ్ ప్యాక్ చేసుకుని బయలుదేరిపోయాం. మాటల్లో పడి ఖమ్మం చర్చ్ కాంపౌండ్ కూడా క్రాస్ అయిపోయాము. ఏంటి మా ఒకసారి అరకంటది, ఒకసారి ఛత్తీస్గఢ్ అంటది, ఒకసారి వైజాగ్ అంటది, అసలు ఏంటి అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఈ వీడియోలో అన్నీ చెప్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Let's get into our video. Khammam దాటిపోయి మున్నేరు వాగు దగ్గరికి వచ్చేసాము.
వావ్, దీని పక్కన వెళ్దామా?
మున్నేరు వాగండి. లాస్ట్ రైనీ సీజన్లో మున్నేరు వాగు చేసిన బీభత్సం అంతా ఇంత కాదు, సగం ఖమ్మం మునిగిపోయింది. అంతా మనుషులు చేసిన తప్పేలేండి. మేము అప్పుడు ఇక్కడే ఉన్నాము. లక్కీగా మా ప్లేస్కి వాటర్ రాలేదు.
ఇదేంట్రా అనుకున్నాం అందరం చూసాము.
మా హనీ వాళ్ళని స్కూల్ నుంచి ఒకసారి ఫీల్డ్ ట్రిప్కి ఇటువైపు నుంచి తీసుకెళ్లారంట, అదే చెప్తుంటాను.
వీళ్ళ స్కూల్ వాళ్ళు తీసుకెళ్లారు కదా అప్పుడు.
ఈ వ్యూలో మున్నేరు వాగు చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎన్నో ఇయర్స్ ఖమ్మంలో ఉన్నాం కానీ ఈ వ్యూలో ఎప్పుడు చూడలేదు. నేలకొండపల్లి ఖమ్మంకి ఎగ్జాక్ట్లీ 21 కిలోమీటర్స్. మనం ఉన్న ప్లేస్ నుంచి ఎగ్జాక్ట్గా 15 కిలోమీటర్స్ ఉంది. ఖమ్మం కోదాడ మధ్యలో హైవే దిగాలి. దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇంకా
ఇంకా 9 కిలోమీటర్స్ ఉంది హనీ.
ఈలోగా నా గురించి కొంచెం చెప్తాను. మాది ప్రాపర్ ఖమ్మం, మా హస్బెండ్ వరంగల్. మా హస్బెండ్ జాబ్ రీత్యా డిఫరెంట్ ప్లేసెస్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాము. చాలా సంవత్సరాలు అంటే నియర్లీ 7 ఇయర్స్ ఆంధ్రాలో డిఫరెంట్ ప్లేసెస్లో ఉండి ఇప్పుడే తెలంగాణ వచ్చాము ఖమ్మంకి. ఇక్కడ ఎన్ని ఇయర్స్ ఉంటామో తెలీదు. ఎన్నో ఇయర్స్ ఖమ్మంలో ఉండి కూడా నేలకొండపల్లికి ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇందాకటి నుంచి చెప్తున్నావు అక్కడ ఏముంది అసలు అంటారా? అక్కడ తెలంగాణలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం ఉందండి. అది చూడటానికి వెళ్తున్నాము. మంచి ట్విస్ట్ కూడా ఉంది, లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ హైవే దిగిపోయాము, కొద్దిగా లోపలికి వెళ్ళాలి.
సో ఎక్సైటెడ్, అక్కడ ఎట్లా ఉంటుంది, లంచ్ ఎట్లా చేస్తామని సో ఎక్సైటెడ్. మా చెల్లి కూడా ఇక్కడ.
I'm also so excited. Honey lunch ఎంతసేపు చేస్తుంది? స్లోగా తింటుందా, ఫాస్ట్గా తింటుందా?
ఫుడ్ విషయంలో మా హనీ సూపర్ స్లో, అందుకే ఆట పట్టిస్తున్నాం సరదాగా.
ఎండ ఫుల్ కొట్టేస్తుంది.
అక్కడెక్కడో దూరం కనిపిస్తుంది, అదేనా ఏంటి?
నేను వేరే బిల్డింగ్ చూసి స్తూపం అనుకున్నానండి, అది కాదు. దగ్గరకు వచ్చేసాము. ఈ ప్లేస్ గురించి కొద్దిగా చెప్తాను. ఈ స్తూపం క్రీస్తు శకం 2వ శతాబ్దం నాటిది. తెలంగాణలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం అంటండి. ఈ చెరువు చూసారు కదా, పూర్వం నీళ్ళ కోసం ఎవరో తవ్వించిన చెరువు అంట, న్యాచురల్ కాదు. దీని గురించి ఎక్కువ డీటెయిల్స్ నాకు దొరకలేదు. ఇటు టర్నింగ్ తిరగగానే స్తూపం గేట్ వచ్చేసింది. స్తూపం గేట్లోకి ఎంటర్ అయ్యాము. ఎంట్రీలోనే కోతుంది, ఇంకా మేము తిండి తిన్నట్టే ఈరోజు. మన వాళ్ళకి ఆకలి దంచేస్తున్నట్టుంది, యమా స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతున్నారు, వెనక్కి కూడా తిరిగి చూడట్లేదు. అదిగో అదేనండి స్తూపం, చాలా పెద్దది. లోకల్గా ఈ స్తూపాన్ని విరాటరాజు గద్దె, ఎర్రదిబ్బ అని అంటారంట. 1976 నుండి 84 మధ్యలో ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన తవ్వకాల్లో ఇది బయటపడిందంట. దీంతోపాటు దీని చుట్టూ చత్యాలు, భిక్షు నివాసాలు, గృహాలు, బుద్ధుని ప్రతిమలు, విగ్రహాలు, మట్టి పాత్రలు, పూసలు, గాజులు, ఆనాటి నాణాలు మొదలైనవి బయటపడ్డాయంట. వాటిని ఇక్కడ మ్యూజియంలో పెట్టుంటే బాగుండేది, చూసేవాళ్ళం మనం. మాట్లాడుకుంటూ చాలా దూరం వచ్చేసాము గేట్ నుంచి. ఈ నేలకొండపల్లిలోనే బైరాగుల గుట్ట, కీచకుని గుండము ఉన్నాయంట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు విజిట్ చేద్దాంలేండి. ఈ స్తూపం 170 మీటర్స్ డయామీటర్, 46 ఫీట్ హైట్ ఉందంట. టోటల్ హైట్ వచ్చి 54 ఫీట్ అంట. మేబీ అండర్ గ్రౌండ్ ఉందేమో. ఇక్కడేదో నోటీస్ బోర్డు లాగా ఉంది, ఇదేంటో చదువుదాం.
పైకి ఎక్కడం కానీ, చేతి రాతలు రాయడం కానీ, దీన్ని పాడు చేయడం కానీ నేరం. అలా చేసినట్లే 5,000 జరిమానా.
ఇక్కడ ఉన్న ఆధారాలను బట్టి ఇక్కడ బౌద్ధ మతం క్రీస్తు శకం 6 వరకు పీక్లో ఉన్నట్టు తెలుస్తుందంట. తర్వాత ఏమైందో మనకైతే నో ఐడియా. స్తూపం అసలు చాలా పెద్దగా ఉంది. ఈ ప్లేస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను ఎక్కడ కలెక్ట్ చేసుకున్నానంటే, ఎంట్రన్స్ గేట్ దగ్గర పెద్ద బోర్డు పెట్టారు, దాని మీద డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. అక్కడ మంకీని చూసిన హడావిడిలో మేము ఆ వీడియో క్లిప్ మిస్ చేసాము. వామ్మో, స్తూపం ఎంత పెద్దగా ఉందంటే సింగిల్ ఫ్రేమ్లో ఎక్కడి నుంచి రావట్లేదు ఫోటో. ఎవరో ఫ్యామిలీ పిక్నిక్ లాగా వచ్చారు, ఆడుకుంటున్నారు, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
మీరు కూడా తెచ్చుకున్నారు కదా, మరి బాల్స్ ఎందుకు తెచ్చుకోలేదు? ఆ పిచ్చి బొమ్మ తెచ్చుకునే బదులు బాల్స్ తెచ్చుకోవచ్చు కదా. హ్యాపీ. ఒకసారి చూడు, హాయ్ చెప్పు.
మనం కూర్చొని లంచ్ చేయడానికి మంచి ప్లేస్ వెతుక్కోవాలి, ఆకలి దంచేస్తుంది. ఆ చెరువు అదేనండి ఇందాక చూపించా కదా.
మాకు కూర్చోడానికి ప్లేస్ దొరికింది, ఇంకా దాడి చేయడమే. లంచ్ తర్వాత టోటల్ ప్లేస్ చూసేద్దాం అనుకున్నాం. లంచ్ చేసి కొద్దిగా ముందుకు నడిచొచ్చాము. ఫ్యామిలీ పిక్నిక్ వచ్చారన్నాను కదా, వాళ్ళే. వేరే కాలేజ్ పిల్లలు కూడా వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోయారు. ట్విస్ట్ అన్నా కదా, అదేంటంటే ప్లేస్ అంతా చూడండి ఎలా ఉందో, చాలా మారిపోయిందంట. మాకు తెలిసినంత వరకు ఇంకా ఈ ప్లేస్ చాలా బాగుండేదంట. గార్డెన్ ఉండేసి యానిమల్స్ బొమ్మలన్నీ ఉండేవంట, బుద్ధుడి స్టాట్యూస్ అవి కూడా ఉండేవంట, ఇంకా చాలా ఉండేవంట. అక్కడక్కడ కనిపిస్తున్నాయి కానీ వెళ్ళడానికి వేలేదు, మొత్తం పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఉన్నాయి. మెయింటెనెన్స్ లేక ప్లేస్ అంతా పాడైపోయింది. ఇంత గొప్ప హిస్టరీ ఉన్న ప్లేస్కి ఇంకా మంచి మోడిఫికేషన్స్ చేస్తే చాలా బాగుంటుంది. మన తెలంగాణ స్టేట్లోనే పెద్ద స్తూపం అని చెప్పాను కదా, ఇంకా డెవలప్ చేయొచ్చు, చూద్దాం ఫ్యూచర్లో చేస్తారేమో. స్తూపం పైకి ఎవరు ఎక్కకుండా చూడడానికి ఒక వాచ్మెన్ అయితే పెట్టారు, లేకపోతే మన వాళ్ళ సంగతి తెలిసిందే కదా. మనం ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు వాళ్ళు పెట్టే చిన్న చిన్న కండిషన్స్ పాటిస్తే చాలు, వాళ్ళని రెస్పెక్ట్ చేసినట్టే. మా బుడ్డిది ఇక్కడ నిలబడి ఫోజులు పెట్టి ఫొటోస్ తీసేవరకు కదలలేదు అక్కడ నుంచి. ఇంకా మెల్లగా నడుచుకుంటూ ఇంటికి రిటర్న్ అయిపోయాము. కారెక్కేలో పరిగిపోద్దులండి తిన్నదంతా. వనభోజనాలప్పుడు జనాలు బాగానే వస్తుంటారని చెప్పారు అక్కడ. మా బుడ్డిదాని వేషాలు చూడండి,
చెవులు వినపడట్లేదా? ఒకసారి ఇటు రా, మా ఫోటో దిగుదాము. నువ్వు ఎక్స్ట్రాలు చాలా. ఒకసారి ఇటు రావచ్చు కదా, ఒకసారి ఇటు రా, ఫోటో దిగుదాం ఒకసారి. హలో, ఒకసారి ఇటు రా, ఒకసారి ఫోటో దిగుదాం రామ్మా. మస్తు ఎట్లా బిల్డప్లు ఇస్తున్నావు.
నవ్వలేక చచ్చిపోయాము. నేను వీడియో తీయడం చూసి సైలెంట్ అయిపోయింది. మెల్లగా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చేసింది. మా వాళ్ళని ఇంటి నుంచి బయటికి తీసుకొస్తే చాలు హ్యాపీ ఇంకా. సో ఎంజాయ్ చేశారు. ఇంట్లో ఉంటే ఉంది, టీవీ చూస్తూ ఉంటాం కదా, నేచర్లో కొద్దిసేపు ఉన్నా సరే అదొక సాటిస్ఫాక్షన్.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళిపో.
హలో, నడు నడు.
బయటకు వచ్చి కారు ఎక్కేసాము, బట్ అప్పుడే ఇంటికి వెళ్ళట్లేదు. మీకు ఇంకో ప్లేస్ కూడా చూపిద్దాం అనుకున్నాను. ఈ ఊళ్ళో ఫేమస్ ప్లేస్ ఇంకోటి ఉంది. మన కంచర్ల గోపన్న గారు, అదేనండి భక్తరామదాస్ గారి ఇల్లు. వాళ్ళ సొంత ఊరు ఇదేనండి. వాళ్ళ ఇల్లు మీకు కూడా చూపిద్దామని అనుకున్నాను, కానీ అది కూడా సాధ్యపడలేదు. మేము వెళ్ళిన టైంకి భక్తరామదాస్ గారి శత జయంతి ఉత్సవాలు అవుతున్నాయి అక్కడ, అంతా బిజీగా ఉంది. ఇల్లే కాకుండా టెంపుల్, మ్యూజియం కూడా ఉన్నాయంట. నెక్స్ట్ టైం దీనికోసం సెపరేట్గా వద్దాము, అప్పుడు మీకు డీటెయిల్గా చూపిస్తాను. మేము వెళ్ళిన రోజే అక్కడ ఆడిటోరియం ఏదో ఓపెన్ చేశారంట, మినిస్టర్ గారు కూడా వచ్చి వెళ్ళారని చెప్పారు. అక్కడ భజన కార్యక్రమాలు ఏవో జరుగుతున్నాయి. భోజనాలు అవి చేసి అంతా తిరిగి లోపలికి వెళ్ళడం అంత పద్ధతిగా ఉండదులే అనిపించి వెనక్కి వచ్చేసాము. మ్యూజియం టైమింగ్స్, టెంపుల్ టైమింగ్స్ అన్నీ డీటెయిల్గా కనుక్కొని వెనక్కి వచ్చేసాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మరో మంచి ప్లేస్కి తీసుకెళ్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఖమ్మం ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ విజిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి మరి. Thanks for watching. Bye bye.